తెలంగాణ నిరుద్యోగ అభ్యర్థులకి గుడ్ న్యూస్. 800 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి విద్యార్థులు 10th class విద్యార్హత కలిగి ఉండాలి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకుని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 69,100 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి సమాచారం కోసం కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వబడింది. ఆ లింక్ క్లిక్ చేసి తెలుసుకోగలరు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్రతిరోజు ఉద్యోగ సమాచారం మీకు వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం తెలుసుకుందాం. Indo Tibetan Border Police Force, Ministry of Home Affairs, Government of India నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. Recruitment for the post of constable kitchen services సంబంధించి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. Indo Tibetan Border Police Force invites online applications. Eligible male or female Indian citizen నుండి ఈ వేకెన్సీస్ భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. పోస్టులు Group C non gazetted non ministerial ఉద్యోగాలు. వీటికి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 21,700 రూపాయల స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 819 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఫిమేల్ కేటగిరీలో 122 ఉన్నాయి. మేల్ కేటగిరీకి సంబంధించి 697 ఉన్నాయి. జనరల్ కేటగిరీలో 458, ఎస్సీ కేటగిరీలో 48, ఎస్టీ కేటగిరీలో 70, ఓబీసీ కేటగిరీలో 162, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 81 వేకెన్సీస్ ఉన్నాయి. మేల్ విభాగంలో 697లో అన్రిజర్వ్ కేటగిరీలో 389, ఎస్సీ వాళ్ళకి 41, ఎస్టీ వాళ్ళకి 60, ఓబీసీ వాళ్ళకి 138, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 69 ఉన్నాయి. ఫిమేల్ కేటగిరీలో 122 పోస్టుల్లో అన్రిజర్వ్ కేటగిరీలో 69, ఎస్సీ వాళ్ళకి 7, ఎస్టీ వాళ్ళకి 10, ఓబీసీ వాళ్ళకి 24, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 12 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. 10th class విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. 18 నుండి 25 సంవత్సరాల మధ్య ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు the selection process will be consist of physical efficiency test PET, physical standard test PST, written examination, verification of original documents and detailed medical examination, review medical examination అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇందులో పాస్ అయిన అభ్యర్థులకు పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి అక్టోబర్ 1 వరకు అవకాశం ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఆన్లైన్ ప్రాసెస్ సెప్టెంబర్లో స్టార్ట్ కావడం జరుగుతుంది. ఇలాంటి నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు, ఈ నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. Thank you for watching.